ఈరోజు మనము కుడుములు తయారు చేసుకుంటున్నామండి. కొత్త టిఫిన్ అండి. దీనికోసం మనము బొబ్బరి పప్పుని బాగా కడిగి నానబెట్టుకొని ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉడికించి పక్కన పెట్టేసుకొని బియ్యం పిండిలో నేను 4 గ్లాసెస్ బియ్యం పిండి తీసుకున్నా. దానికి సరిపడా ఒక గ్లాస్ బొబ్బరి పప్పు ఉడికించి వేసుకున్నా. ఇందులో చిన్న చిన్న కట్ చేసిన ఆనియన్ కూడా వేసుకున్నా. ఇందులో ఉప్పు కారం అండి, 3 స్పూన్స్ ఉప్పు కారం వేసుకున్నా అండి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. వాటర్ పోయకముందే పిండంతా కలిసేటట్టు బాగా కలుపుకొని దీనికోసం మనము వేడి నీళ్ళు పెట్టుకోవాలండి. 4 గ్లాస్ బియ్య పిండి కదా, 4 గ్లాసెస్ వాటర్ వేడి చేసుకొని ఈ బియ్య పిండిలో ఈ వాటర్ మొత్తం పోసేసి ఒకసారి కలిపి పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత దీన్ని కలుపుకోవాలండి. ఇలా వాటర్ పోసేసుకొని, అవసరం ఉంటే కొన్ని చల్లటి వాటర్ అయినా పోసేసుకొని పిండి కలుపుకోవాలండి. కొంచెం మెత్తగానే ఉండాలండి పిండి. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం ఆయిల్ పెట్టుకొని ఇలా ముద్దలుగా చేసుకొని దీన్ని కుడుముల్లాగా ఇప్పుడు మనం చేసుకుంటామండి. చూడండి మీరే, ఇలా కుడుముల్లాగా చేసుకోవాలండి. ఇలా అన్నీ తయారు చేసి పక్కన పెట్టుకోవాలండి మనము. ఇలా కుడుముల్లాగా చేసుకోవాలి. అలా ఇలా పిడిసెలు అంటారండి వీటిని. ఇలా కూడా కొన్ని చేసుకోవాలి. ఇవి కూడా చాలా బాగుంటుంది. ఇలా 2 రకాలుగా చేసుకొని మనం అన్నీ తయారు చేసి పక్క పెట్టుకోవాలి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని, కొంచెం మందం గిన్నె తీసుకుంటేనే బాగుంటుంది. ఈ మందం గిన్నెలో అయితేనే చాలా మంచి టేస్ట్గా వస్తాయండి, బాగా వస్తాయి కుడుములు. దీనికోసం మనం ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో ఓన్లీ ఆవాలే అండి, ఇంకేది అవసరం లేదు. మనం నూనె వేడయ్యాక ఆవాలు వేసుకొని ఇవి చిటపట అన్న తర్వాత, ఇలా ఆవాలు చిటపట అన్న తర్వాత దీంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఇవి బాగా నీళ్ళు మరిగిన తర్వాత ఇలా ఒక్కొక్క కుడుము తీసుకుంటూ ఇలా వేసుకోవాలి. రౌండ్గా అన్ని కుడుములు ఇలా వేసుకోవాలండి. కొంచెం జాగ్రత్తగా నిమ్మలంగా వేసుకోవాలండి. ఇలా అన్నీ నేను ఇది 2 గిన్నెలలో చేశానండి. ఒక గిన్నెకి ఆ పిండికి సరిపోదండి, గిన్నె చిన్నగా అవుతుంది. ఇది ఒక గిన్నె, ఇంకో గిన్నె కూడా తర్వాత చేస్తా అండి. ముందు మీకోసమని ఒక చూపిస్తున్నాను ఫస్ట్. ఇలా అన్ని కుడుములు వేసుకోవాలండి. అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా వేసుకోవాలి. దీంట్లో ఈ అడుగున ఉన్నాయి ఇంకా టేస్ట్ బాగా ఉంటుండే. ఇలా అన్నీ ఒక లేయర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకో లేయర్ కూడా వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసుకొని మనము మూత పెట్టుకోవాలండి. కానీ దీంట్లో స్పెషల్ ఏంటంటే ఇలా అడుగున ఉన్నాయి చూడండి, అవే చాలా ఇష్టంగా తింటారండి అందరూ. పైన కూడా బాగుంటాయి, కానీ ఇంకా కింద ఇంకా టేస్ట్గా ఇష్టంగా తింటారు.
ఇలా అన్నీ వేసుకున్నాం కదండి. ఇలా అన్నీ ఒక్కొక్కటి వేసుకున్న తర్వాత దీనిపైన మనం మూత పెట్టుకొని మెల్లగా ఉడికించుకోవాలండి. ఒక్క నిమిషం హైలో ఉంచి తర్వాత సిమ్లో ఉంచి మెల్లగా ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని ఫస్ట్ ఇలా హైలో ఉండాలండి స్టవ్. తర్వాత ఇలా సిమ్ చేసుకొని మెల్లిగా ఉడికించుకోవాలి. కొంచెం టైం కూడా పడుతుందండి దీనికి. ఇవి మెల్లిగా అవుతాయండి. వీటిని ఈ గిన్నె అప్పుడప్పుడు కొంచెం సైడ్కి తిప్పుకోవాలండి, ఎందుకంటే చుట్టూ కాలాలి కదా. ఇలా గిన్నె టాప్కి ఒక 2 మినిట్స్కి ఒకసారి ఇలా తిప్పుకోవాలండి. చుట్టూ ఉడకాలి కాబట్టి చుట్టూ కింద కూడా ఒకటే దగ్గర అడుగంటకుండా చుట్టూ కాలుతాయండి. చుట్టూ కూడా అన్నీ క్రిస్పీగా కొంచెం అడుగున మాడి కనిపిస్తాయండి. అవే టేస్ట్ బాగుంటాయండి. ఇలా చూడండి, ఇప్పుడు కాసేపు తర్వాత అయిపోయాయండి ఇవి కుడుములు. ఇప్పుడు తీస్తున్నా చూడండి మీకోసమని. ఇలా అడుగు ఉంది కదండి, చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలాంటివి చాలా టేస్ట్గా ఉంటాయండి. చూడండి ఇలా ఉంటాయి ఇవి. వీటినే కుడుములు అంటారు. పైనేమో ఇలా ఉంటుంది.